మనం మన డోర్ టు అదే మనం చేపట్టే ఈ సిక్స్ సూపర్ సిక్స్ కూడా అన్ని అమలు చేయడం జరుగుతుంది. సూపర్ సిక్స్ మేము ఒకటే ఒకటి అది రైతు బంధు అయితే ఈ నెలలో వేస్తున్నాం. అది పోను బస్సు ఉచిత ప్రయాణం మహిళా ఆడబిడ్డలకైతే ఎవరు ఎవరైతే ఉన్నారో వారికి ఉచితంగా ప్రయాణం చేయడానికి జిల్లాలో వారికి సౌకర్యం కలిగించున్నారు. దాన్ని ప్రారంభిస్తే మొత్తం సూపర్ సిక్స్ ఏదైతే తెలియజేసామో అది కూడా తెలియజేయలేదు, అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా ప్రజలకు ఏదైతే వాగ్దానం చేశామో అన్ని కూడా ఈ ప్రభుత్వం సమర్థవంతంగా చేయడం జరుగుతుంది. ఈ వివరాలన్నీ ప్రజలకు తెలియజేయాలి, వివరంగా తెలియజేయాలి, పేద ప్రజలకు తెలియజేయాలని ముఖ్య ఉద్దేశంతోనే రేపు ఎల్లుండి నుంచి ఈ కార్యక్రమాన్ని మన ప్రతి గడప గడపకు తెలుగుదేశం పార్టీ అనే కాకుండా గడప గడపకు ప్రభుత్వం అని చెప్పి గతంలో కూడా ఈ కార్యక్రమం చేశాము. మీకు అందరికీ తెలుసు, ప్రజల వద్దకు పాలన అని చెప్పి కూడా కార్యక్రమం చేశాం. అందులో భాగంగా ఇంకా సమర్థవంతంగా పాలనగా ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారు మాకే కాకుండా మంత్రులకే కాకుండా అధికారులకే కాకుండా మొత్తం యావత్తు యంత్రాంగాన్ని కూడా ప్రజల ముందుకు పోయి మీరు వివరంగా తెలియజేసే అవసరం ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా.